వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చిందంటే వినాయక చవితి దగ్గరికి వస్తుంది కాబట్టి వినాయకులకి అయితే ఆర్టిస్టానికి వెళ్తారు. కలర్ కలర్ వేరే వెరైటీ డిజైన్ డిజైన్ వినాయకులు అయితే ఉంటాయి. మాకు దగ్గర ఇక్కడ రెడీ చేసే వినాయకులు షెడ్ ఉంది కాబట్టి అయితే అక్కడికి వెళ్తున్నాను. ఇక్కడ మందమర్రి దగ్గర ఇంకా అక్కడ వేరే ఏమేమి వినాయకులు ఉన్నాయో, ఎలా ఉన్నాయో ఈ సంవత్సరము ప్రతి సంవత్సరం అయితే వేరే వేరుగా డిజైన్ అయితే చేస్తారు. ఈసారి ఎలా డిజైన్గా చేసిర్రో, ఎన్ని రకాలుగా ఉన్నాయో నేనైతే మీకైతే అక్కడికి వెళ్ళి చూపెడతాను. వినాయక చవితి రానే వచ్చింది, ఇంకొక 5 రోజులు ఉంది. ఇలా పోలాల పండుగ కాబట్టి మీకైతే నేనైతే అక్కడికి వెళ్ళి చూపెడతాను. నేను అటే వెళ్ళే పని ఉంది కాబట్టి మీకైతే డిజైన్ ఎలా ఉన్నాయో, ఎంత పెద్ద వచ్చినాయో, ఎంత చిన్నవి వచ్చినాయో, చిన్న చిన్నవి మంచిగా ఉంటాయి. మీకైతే చూపెడతా చూడండి. చిన్నవి పెద్ద అన్నీ మంచిగా ఉంటాయి. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాను నేను. వెళ్ళే దారిలో అయితే మధ్యలో అయితే ఇక్కడ ఒక షాప్ కానీ అయితే విగ్రహాలు పెట్టి చిన్నవి ఒక 4, 3 ఫీట్లే, 4 ఫీట్లు, 5 ఫీట్లే చిన్నవి కూడా ఉన్నాయి. మీకు చూపెడతా చూడండి ఎలా ఉన్నాయో. వేరే వేరే డిజైన్ డిజైన్గా వచ్చినాయి ఈసారి అయితే వినాయకులు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వినాయకుడు అయితే ఇదేమో శివాజీ వచ్చింది, అక్కడేమో కొమరం భీమ్ వచ్చింది. చూడండి, ఇట్లయితే వెరైటీ వచ్చింది వినాయకుడు. ఇక్కడ అక్కడ కూడా సూర్యలాగానే ఉంది చూడండి, సూర్యభగవాన్ లాగా మీ దగ్గర
ఎంత బాగుందో.
చూడండి. ఇప్పుడైతే మేమైతే మధ్యలో కన్నడ విగ్రహాలు అయితే చూసారు కదా ఎలా ఉన్నాయో. మేమైతే ఇప్పుడైతే మళ్ళా ఇక్కడ మందమర్రి దగ్గర వినాయకుల కాడికైతే వెళ్తున్నాము. ఆడ పెద్దవి ఉంటాయి, చాలా పెద్దవి ఉంటాయి, మరి కొంచెం మీడియం సైజు ఉంటాయి, మరి చిన్న అయితే ఆడ ఉంటాయి. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము, మీకు చూపెడితే చూడండి అక్కడ ఏమేమి రకాలుగా వినాయకులు ఉన్నాయి ఈసారి. ఇప్పుడైతే మందమర్రి దగ్గరికి వచ్చినాము. మందమర్రి కాడ ఇక్కడైతే ఒక 2 ఫీట్ల అటుపక్క ఇటు పక్కన అయితే అక్కడ వినాయకుడు తయారు చేస్తారు. అక్కడ కూడా అమ్ముతారు. అయితే ఇప్పుడైతే మందమర్రి పోయి మందమర్రి ఇక్కడైతే ఒక సెట్ అయితే కనబడ్డది వినాయకుడు తయారు చేసేది. ఇక్కడైతే ఆగినాము, ఇక్కడ చూస్తాము ఎలా ఉందో చూపెడతా చూడండి. ఇది అయిపోయినాక ఇంకా రెండు జాగాలు ఉన్నాయి, అవి కూడా చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఎంట్రింగ్ ఇక్కడ ఆవు మీద శివుడు ఉన్నాడు, వినాయకుడు. ఇక్కడ చూడండి దేవాలయం లాగా గోపురం లాగా ఎలా తయారు చేసారో ఈ సంవత్సరం. వెరైటీగా ఉంది కదా, చాలా బాగుంది వినాయకుడు అయితే చూడండి. మొత్తం ఒకటే డిజైన్ లాగా ఉన్నాయి, కానీ కలర్ చేంజ్ కానీ మొత్తం ఒకటే డిజైన్. పైన ఇట్లా గోపురం లాగా వచ్చి టెంపుల్ లాగా వచ్చింది చూడండి. చూడండి అన్ని చూపెడతాను ఎలా ఉన్నాయో ఒకసారి.
జై గణపతి జై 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 గణపతి ఓం జై గణపతి జై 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 గణపతి.
వినాయకుడు ఎంత చాలా బాగుందో, రెడ్ కలర్ పూమాల పైన చాలా బాగుంది. ఇంకొక అటుపక్క చిన్నవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపెడతా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నవి ఉన్నాయి, ఇక్కడ చాలా ఉన్నాయి. అటుపక్క కూడా ఉన్నాయి చిన్న వినాయకులు, ఒక 3 ఫీట్. ఇంకా అవి కూడా చూపెడతా చూడండి. చూడండి ఫ్రెండ్స్, 3 ఫీట్ ఒక 5 డేస్ 6 డేస్ ఉన్నాయి కాబట్టి అందుకే వాటికైతే కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, పెయింటింగ్ పనులు అయితే చేస్తున్నారు. చిన్న పెద్ద అయితే అయిపోయింది చూడండి. వాళ్ళైతే అక్కడ పెయింటింగ్ వర్క్ అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా, అక్కడ పెయింటింగ్ వర్క్ వాళ్ళు వేసేది. ఇవన్నీ ఆల్రెడీ ఆర్డర్ బుకింగ్ అయిపోయినాక ఇప్పుడు మళ్ళీ మీకు వేరే కాడ అయితే వెళ్ళి చూపెడతాను. అక్కడికి వెళ్దాం పా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఇక్కడ అటుపక్క ఇటుపక్క షెడ్ ఉంది కాబట్టి తయారు చేస్తారు కాబట్టి ఇక్కడ ఉన్నట్టు తెలియాలి కాబట్టి ఇక్కడనైతే బయటనైతే పెట్టింది చూడండి. ఆల్రెడీ అయితే బుకింగ్ అయిపోయి ఉన్నాయి, ఆల్రెడీ కవర్లు కప్పి చూడండి. ఇటుకైతే కింద నెంబర్లు కూడా, వీటికి నెంబర్లు కూడా వేసి ఉన్నాయి చూడండి. ఇక్కడ బయట డెమో కోసం అయితే పెట్టారు. చిన్న పెద్ద రకరకాల వినాయకులు అయితే పెట్టారు కదా. మీరు చూస్తున్నారు కదా ఎలా కనబడుతున్నాయో ఇక్కడనైతే వినాయకులు అయితే. మీకు ఇప్పుడైతే ఇక్కడ చూపెట్టినా కదా ఎలా ఉన్నాయో.
చూడండి ఫ్రెండ్స్, ఇది అదేమో ఒక పక్క ఆంజనేయుడు ఉన్నా, ఒక పక్క శివుని ఉన్నది. ఇదైతే బ్రహ్మతో ఉన్నది. బొమ్మ పైన కూడా చూసుకోండి, పాము కూడా పడేస్తుంది. ఇకైతే కవర్ లేస్తున్నది. ఇంకా లోపల కవర్ లేకుండా ఇప్పుడే కొన్ని డిజైన్ చేస్తున్నారు. మీకు చూపెట్టడానికి లోపల బాగా పెద్దవి కూడా ఉన్నాయి. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము, చూపెడతాను చూడండి. ఒకసారి మీకు అన్ని దగ్గరికి వెళ్ళి చూపెట్టినాక ఇక్కడికి వెళ్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసిర్రు కదా, లోపల ఇప్పుడు షెడ్లకి వెళ్ళి అయితే ఎన్ని రకాలుగా తయారు చేసిండ్రో, వేరే వేరే మోడల్గా చేసిర్రా, ఎలా చేసిర్రో ఈ సంవత్సరం అయితే మీకైతే ఇప్పుడైతే చూపెడదాం చూడండి. షెడ్లకైతే వెళ్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇందులో అయితే షెడ్లకైతే వచ్చాను. ఇక్కడనైతే చిన్న సైజు దాదాపు ఒక 5-6 ఫీట్ల సైజు అయితే ఉన్నాయి చూడండి. రకరకాల వినాయకులు అయితే ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే చేసిర్రు. ఎంత బాగా ఉన్నాయి చూడండి. చూడటానికైతే కళ్ళు సరిపోతలేవు చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. రకరకాలుగా వినాయకులు అయితే ఇందులో అయితే ఉన్నాయి షెడ్లో చూడండి. వేరే వేరే కొత్త కొత్త మోడల్గా చేసిర్రు
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకైతే ఇంతకుముందు అయితే అటుపక్క సెట్లో పెట్టినా ఇప్పుడైతే ఇటుపక్క సెట్ల అయితే రెడీ చేస్తున్నారు. వినాయకులు ఇందులో అయితే ఉన్నాయి చూడండి. ఇంకో ఇందులోకి అయితే వచ్చినాను నేను, చూపెడతాను చూడండి. ఇందులో అయితే కొంచెం పెద్ద సైజుగా ఉన్నాయి, చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉన్నాయి. పీఠం మీద అయితే కూకుండా పెట్టి అయితే తయారు చేసిర్రు సార్ ఇందులో అయితే. ఇప్పుడు వీటికైతే చూడండి, రకరకాల వినాయకులు అయితే సేమ్ సైజు కానీ అంటే కలర్స్ చేంజ్ చేసిర్రు. రకరకాల కలర్స్ వేసి అయితే వేసి చేంజ్ చేసిర్రు చూడండి. పైన రుమాలు అయితే ఎలా ఉన్నాయో చూడండి. దానికైతే రెండు రకాలుగా కలర్లు వేసిర్రు చూడండి పైన రుమాలకు. మీకు చూడండి, ఇప్పుడైతే నేను చూపెడతాను దగ్గరికి వెళ్ళి. ఇటు వన్ సైడ్ అయితే వేరే, ఇంకా పక్క పొంట వేరే దేవుని కూడా పెట్టించు
వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ వినాయకులు అయితే చూసిర్రు కదా, ఇక్కడ ఒకనైతే ఇంకా పెయింటింగ్ వర్క్ అయితే చేస్తున్నాడు కిరీటానికి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, పక్క పక్క హనుమాన్ మీద వచ్చినాయి. చాలా రకరకాలుగా అయితే ఈసారి అయితే వినాయకులు అయితే వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఇందులో అయితే చూసారు కదా, వేరే కాడికి అయితే దాదాపు ఇందులో అయితే ఒక 10 ఫీట్లు, 5 ఫీట్లు, 6 ఫీట్లు, 7 ఫీట్ల దాకా చేసిర్రు. ఇందులో అయితే వేరే కాడికి అయితే ఇంకా కొంచెం హైట్ ఉన్నాయట, చాలా చిన్నవి కూడా ఉన్నాయట. అక్కడికైతే వెళ్తాము, చూపెడతా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకో కాడికైతే బయలుదేరినాము. అక్కడనైతే కొంచెం వేరే రకరకాలుగా ఉన్నాయంట వినాయకులు. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము మేము, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే మేము టోల్ గేట్ దగ్గరకు వచ్చినాం. మందమర్రి దాటినాక టోల్ గేట్ వస్తుంది. దీని అవతలనే వినాయకులు అయితే ఉన్నాయి, మీకు చూపెడతా చూడండి. వినాయకుల దగ్గరికి అయితే వచ్చినాం మేము. టోల్ గేట్ దాటుతున్న అయ్యే వస్తాయి రైట్ సైడ్లో. అక్కడికి ఇక్కడ కనబడుతున్నాయి కానీ ఇలా కెమెరా కనబడతలేదు. సెల్తో తీస్తున్నాం కాబట్టి కనబడే అంత దూరం ఉన్నాయి కాబట్టి కెమెరా అయితే కనబడు. చూడండి, బోర్డు కనబడే కన్నా అయితే ఉన్నాయి వినాయకులు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము మేము.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మందమర్రికి ఉన్న సోమగూడెంకు మధ్యలో అయితే ఇక్కడ ఇంకో కాడనైతే ఆడికైతే వచ్చినాము వినాయకుల కాడికైతే. ఇక్కడనైతే బయటనైతే చూసిర్రు కదా, డెమో కోసం అయితే పెట్టారు. ఆల్రెడీ బుకింగ్ అయినాయి. కవర్ కూడా కప్పేసింది చూడండి. ఇటుకైతే నంబర్లు కూడా వేసి ఉన్నాయి, ఆల్రెడీ బుకింగ్ అయినాయి కాబట్టి. ఇప్పుడు ఇంకనైతే లోపటనైతే ఇంకా ఉంటాయి. మన లోపట ఏ మోడల్గా ఉన్నాయో బయటనైతే చూసిర్రు కదా మోడల్ ఎలా ఉన్నాయో, ఈ సంవత్సరం ఎలా చేసిర్రు అనేది కూడా. లోపటి అయితే ఇంకా నీకు ఇక్కడైతే ఇప్పుడైతే లోపల కూడా చూపెడుతుంది చూడండి. ఇక్కడైతే కొంచెం పెద్ద సైజ్ అయితే ఉన్నాయి. ఇక్కడనైతే ఇంకా చాలా పెద్దది ఉంది. దీనికైతే మొత్తం అయితే కవర్ కప్పేసింది చూడండి. ఇది ఆల్రెడీ బుకింగ్ అయిపోయిందట. ఇంకా లోపల కూడా ఉన్నాయి, చాలా కొన్ని పెద్ద రకాలుగా కూడా ఉన్నాయి. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళి కూడా మీకు చూపెడతా చూడండి. ఇక్కడనైతే ఎన్ని రకాలుగా ఉన్నాయో, ఏ మోడల్గా ఉన్నాయో అయితే ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను నేను, చూపెడతా చూడండి మీకైతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూస్తున్నా ముంగట లోపలికి వెళ్ళే ముందు అయితే ఇక్కడ ముంగట అయితే కొన్ని వినాయకులు అయితే పెట్టారు, కొంచెం చిన్న సైజు. ఇక్కడైతే వీణ పట్టుకొని మోడల్ అయితే తయారు చేసి చూడండి వినాయకుడు ఎలా ఉందో. ఇక్కడ ఇంకొక మోడల్గానైతే లాస్ట్కి అయితే ఉంది చూడండి, మీకు చూపెడతాను ఈ మోడల్ ఎలా ఉందనేది. రుమాల నెత్తిపైన రుమాల మోడల్తోనైతే చేసి చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. చాలా అంటే చాలా బాగుంది ఈ వినాయకుడు అయితే. పైన నెత్తి పైన రుమాల్ లాగా డిజైన్ చేసింది దీన్ని. చూస్తున్నారు కదా ఎలా కనబడుతుందో.
ఫ్రెండ్స్, ఇక్కడైతే నాగుపాము అయితే నాగుపాము అయితే కూర్చో ఉన్నది. ఇక్కడ అన్ని పాముల చూసిన తర్వాత అయితే ఐదు పాముల తల మీద అయితే కూర్చుంది వినాయకుడు. సరే డిజైన్ చూడండి, మీకైతే ఇంకా కలరింగ్ అయితే కాలేదు. చూస్తున్నారు కదా ఎలా ఉందో వినాయకుడు అయితే. ఈ పక్క పక్క రెండు ఉన్నాయి సేమ్ కలరింగ్ కాక. అట్లనే ఇటు సైడ్ చూడండి, మొత్తం ఆంజనేయుడి తలకాయలు ఉన్నాయి చూడండి. ఆంజనేయుడి మీద అయితే వినాయకుడు అయితే ఉన్నాయి చూడండి ఎలా ఉందో చూస్తున్నారు కదా. పక్క పక్క ఇంకా వేరే వినాయకులు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపెడతా చూడండి. సింహం మీద అయితే కూర్చొని ఉన్నాయి చూడండి. ఇక్కడ రకరకాల వినాయకులు ఉన్నాయి, చాలా పెద్దవి ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి. చూద్దాం లోపలికి అయితే ఎన్ని రకాలుగా ఉన్నాయో చూద్దాము. ఇటేమో అటు సైడ్ ఏమో నంది మీద కూర్చొని ఉన్నాయి చూడండి, ఆవు మీద చూస్తున్నారు కదా ఎలా కూర్చొని ఆవు మీద అయితే కనబడుతుంది కదా మీకైతే. ఇంకా ముంగటైతే కూడా ఉన్నాయి, ఇంకా ఇవి కూడా చూపెడదాం. దాదాపు ఒక 10 ఫీట్లు ఉంటుంది, 10-12 ఫీట్లు ఉంటుంది హైట్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదైతే చిన్నదే, దాదాపు ఇదంతా దాదాపు ఒక ఫీట్ హైట్ ఉంటుంది ఇది.
నమోస్తుతే గణా.
రైట్, ఇది నిలబడ్డట్టయితే ఉన్నది చూడండి వినాయకుడు.
ఏంటి షాక్ అయ్యావా?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఒక కొత్త మోడల్గా ఉన్నది చూడండి. వినాయకుడు ఎలా మోడల్గా ఉందో చాలా బాగుంది కదా, చాలా మంచి డిజైన్ చేసారు కదా చూడండి.
వేరే కలర్ వేసింది, గులాబీ కలర్ చూడండి వినాయకుడు ఎలా ఉందో, చాలా బాగుంది కదా, చూస్తున్నారు కదా ఎలా ఉందో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఒక వేరే మోడల్ డిజైన్ అయితే తయారు చేశారు కదా, వేరే లెవెల్గా ఉంది చూడండి మోడల్ వినాయకుడు. చూస్తున్న పైన అయితే కిరీటం అయితే చిన్నగా పెట్టారు, కిరీటం అయితే లేదు ఎక్కువ, అందుకే కొంచెం చూస్తాను కూడా మంచిగా కనబడుతున్నాయి. ఈ వినాయకులు అయితే మూడు డిజైన్ అయితే వేరేగా ఉన్నాయి.
పోలా అదిరిపోలా.
చూడండి ఫ్రెండ్స్, ఈ వినాయకుడు అయితే ఎలా ఉందో చూస్తున్నారు కదా. మీకైతే నేనైతే ఎక్కడెక్కడ ఏ మోడల్గా డిజైన్గా తయారు చేసారో చిన్నవి పెద్దవి అన్నీ చూపెట్టినా కదా, ఐదారు సెట్లల్లో ఎలా మోడల్గా తయారు చేసిన అనేది. ఈ సంవత్సరం అయితే చాలా బాగా ఉన్నాయి వినాయకులు, చూడటానికైతే కళ్ళు సరిపోతలేవు. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపో.